ప్రజా సంక్షేమ ప్రభుత్వానికి ప్రజల ఆశీర్వాదాలు ఎల్లప్పుడూ ఉంటాయని తూర్పుగోదావరి జిల్లా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు రాజానగరం శాసనసభ్యులు జగ్గంపూడి రాజా పేర్కొన్నారు. కోరుకొండ, కాపవరం గ్రామాలలో నిర్వహించిన ఎన్నికల ప్రచార కార్యక్రమానికి అశేష స్పందనతో ప్రజలు నీరాజనాలు పలికారు. కోరుకొండ గ్రామంలో నిర్వహించిన ఎన్నికల ప్రచార కార్యక్రమంలో భాగంగా బస్టాండ్ సమీపంలో భారీ గజమాలతో ఎమ్మెల్యే రాజాకు గ్రామస్తులు నీరాజనాలు పలికారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే జక్కంపూడి రాజా మాట్లాడుతూ గడిచిన ఐదేళ్ల కాలంలో వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో ప్రజలందరికీ మేలు జరిగిందనే భావనతో ఉన్నారని, ఏ గ్రామానికి వెళ్లినా ప్రజలు బ్రహ్మరథం పడుతున్నారన్నారు. జగన్మోహన్ రెడ్డి ప్రవేశపెట్టిన మేనిఫెస్టోకి ప్రజల ఆశీర్వాదం ఉందని జగనన్న చెప్పాడంటే చేస్తాడని ప్రజలలో నమ్మకం బలంగా ఉందని, గత ఎన్నికలలో ఇచ్చిన హామీలలో తొంభై తొమ్మిది శాతం హామీలను జగనన్న అమలు చేశారన్నారు. చంద్రబాబు నాయుడు ప్రవేశపెట్టిన మేనిఫెస్టో ప్రజలు నమ్మే పరిస్థితిలో లేరని, గతంలో ఆరు వందల యాభై హామీలు ఇచ్చి ఏ ఒక్క హామీని కూడా నెరవేర్చకుండా ప్రజలను మోసం చేసిన ఘన చరిత్ర తనదని, అటువంటి వ్యక్తి నేడు ఢిల్లీ పెద్దల సమక్షంలో కాళ్లు పట్టుకుని పొత్తులతో వస్తున్నారని, మరోసారి ఆంధ్ర ప్రజలను మోసం చేయడానికి సిద్ధంగా ఉన్నారన్నారు. జనసేన అభ్యర్థి బత్తుల మీద ఎన్నో అక్రమ కేసులు నమోదయ్యాయని, అక్రమంగా బ్రాహ్మణుల ఆస్తులను కొల్లగొట్టడమే కాకుండా ఉద్యోగాలు ఇప్పిస్తానని చెప్పి ఎందరో నిరుద్యోగులను మోసం చేసిన ఘనత ఆయనదన్నారు. రాజానగరం నియోజకవర్గ చరిత్రలో ఇంత పెద్ద ఎత్తున అభివృద్ధి, సంక్షేమం అందిన దాఖలాలు ఎప్పుడూ లేవని, సంక్షేమం, అభివృద్ధి ప్రభుత్వానికి ప్రజల మద్దతు తప్పకుండా ఉంటుందని, గతంలో ప్రజలను మోసం చేసిన ప్రభుత్వానికి తొందరలోనే ప్రజలు చీత్కరించడానికి రెడీగా ఉన్నారన్నారు.